హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ రోజు మనం చెప్పుకునే టాపిక్ ఒక రూపాయి నోటు ఏడు లక్షలకు అమ్ముడవుతోంది మరి ఇది ఏంటో ఎలా అమ్మచ్చో ఇప్పుడు తెలుసుకుందాం పాత నోట్లు మరియు నాణాలను సేకరించే వారు తమ వద్ద ఉన్న కరెన్సీలను అమ్మడం ద్వారా మంచి డబ్బులైతే సంపాదిస్తూ ఉన్నారు ఆన్లైన్లో కొనుగోలుదారులు అరుదైన నాణాలు మరియు నోట్ల కోసం మంచి డబ్బు చెల్లించడానికి సిద్ధంగా ఉన్నారు అలాంటి సందర్భంలో ఆన్లైన్లో ప్రత్యేకంగా రూపాయి నోటు లక్షలకు అమ్ముడవుతోంది మీరు నోటును కలిగి ఉన్నట్లయితే మీరు మీ ఇంటి సౌకర్యం నుంచి ఆన్లైన్లో విక్రయించడం ద్వారా ఏడు లక్షల వరకు సంపాదించవచ్చు భారత ప్రభుత్వం ఇరవై ఆరేళ్ల క్రితం ఈ ప్రత్యేక రూపాయి నోటు ముద్రణను నిలిపివేసింది ప్రభుత్వం రెండు వేల పదిహేనులో భారతదేశంలో ఒక రూపాయి నోటును మళ్లీ పునర్ముద్రించడం ప్రారంభించగా మనం మాట్లాడుకుంటున్న ప్రత్యేక రూపాయి నోటుకు నిజానికి స్వాతంత్రానికి పూర్వం నాటిదే ఈ ఒక రూపాయి నోటు ప్రత్యేకత ఏంటంటే ఇది అప్పటి గవర్నర్ జేడబ్ల్యూకెళ్లి సంతకం ఉన్న ఏకైక నోటు నిజానికి ఈ నోటును బ్రిటిష్ ఇండియా పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ప్రచురించింది ఇతర ప్రత్యేక రూపాయి నోట్లు కూడా కలెక్టర్లకు మంచి రాబడిని అందిస్తూ ఉన్నాయి ఉదాహరణకు పంతొమ్మిది వందల అరవై ఆరులో ముద్రించిన రూపాయి నోటు నలభై ఐదు రూపాయలకు అమడవుతుండగా పంతొమ్మిది వందల యాభై ఏడు నోటు కూడా యాభై ఏడు రూపాయలకు అందుబాటులో ఉంది పాత మరియు సేకరించదగిన నోట్లు మరియు నాణాల యజమానులు తమ కరెన్సీలను ఆన్లైన్ క్లాసిఫైడ్ పోర్టల్లో లిస్టు చేసి ఏ సమయంలోనైనా డబ్బు సంపాదించవచ్చు మీరు అరుదైన కరెన్సీలను విక్రయించగల అటువంటి ప్లాట్ఫామ్లో ఓఎల్ఎక్స్ డాట్ కామ్ ఓఎల్ఎక్స్ యొక్క మొదటిసారి వినియోగదారులు వారి ఖాతాలను సృష్టించవలసి ఉంటుంది అయితే పునరావృతమయ్యే వినియోగదారులు వారి ఖాతాలను లాగిన్ చేయొచ్చు సైన్ అప్ చేసిన తర్వాత లేదా లాగిన్ చేసిన తర్వాత మీరు విక్రయించాలనుకుంటున్న కరెన్సీ కోసం మీరు జాబితాను సృష్టించాలి మీ లిస్టింగ్ ప్రత్యక్ష ప్రసారమైన తర్వాత ఆసక్తి ఉన్న కొనుగోలుదారులు నోట్ లేదా నాణం అమ్మకానికి కొనుగోలు చేయడానికి మిమ్మల్ని సంప్రదించడం మొదలు పెడతారు మీరు సేకరించదగిన కరెన్సీని పూర్తిగా ఆన్లైన్లో విక్రయించడానికి మీరు కొనుగోలుదారుతో చర్చలు జరపచ్చు ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చే